అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది 11 ఎకరాల సైటు. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు మ్యాప్ రూపంలో చూడవచ్చండి. ఈ సైట్ వచ్చేసి విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి 69 కిలోమీటర్ల దూరంలోను, అలాగే అనకాపల్లి జిల్లా కేంద్రానికి 45 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పవచ్చండి. స్కై వ్యూలో మనకి సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు చూడవచ్చు. స్కై వ్యూలో సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు చూడవచ్చండి. 11 ఎకరాలు సైటు. అయితే ఈ సైట్కి 2 రోడ్లు ఉన్నాయండి. మనకి 2 రోడ్లు ఉన్నాయి. ఒక రోడ్డు గుండా మనం వెళ్తున్నామండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. మన యూట్యూబ్ ఛానల్లో వీడియోలన్నీ జెన్యూన్గానే ఉంటాయండి. ఈ ఏరియా వాతావరణం చాలా బాగుంటుంది, చాలా గ్రీనిష్గా ఉంటుందండి. మొత్తం 11 ఎకరాలు, 8 ఎకరాలు ఒక బిట్టు, 3 ఎకరాలు ఒక బిట్టు అండి. అయితే రోడ్డు ఆపోజిట్లోనూ 3 ఎకరాలు ఉంటుంది. మిగతాదంతా ఒకటే 8 ఎకరాలు కూడా ఒకటే బిట్ వస్తుందండి. ఏరియా అంతా చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుందండి. రోడ్డు కూడా మనకి మంచి రోడ్డు సౌకర్యంతో ఉంటుంది. మీరు వెళ్ళే రోడ్ని ఆనుకునే ఉంటుందండి. దగ్గరలోనే ఉన్నాం మనం సైట్కి. చుట్టూ కూడా ఫామ్ ఆయిల్ తోటలు, అరటి తోటలు ఇవన్నీ ఉన్నాయండి. ఈ సైట్కి వచ్చేసరికి తార్ రోడ్డు అవ్వాల్సిందే, తార్ రోడ్డు అవ్వలేదండి ప్రజెంటు. ఇదేనండి మన సైట్ వచ్చేసి ఈ రోడ్డుకు ఆనుకుని ఉంటుందండి. ఈ సైట్కి వచ్చేసి రోడ్డు ఫేసింగ్ అనేది 75% రోడ్ ఫేసింగ్ ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. 75% రోడ్డు ఫేసింగ్ ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. కొబ్బరి మొక్క తోట 11 ఎకరాలు. ఇది మీరు చూస్తున్నది 8 ఎకరాలండి, ఒకటే బిట్టు. దీని ఆపోజిట్లో కాస్త పైన ఈ విలేజ్కి ఆనుకునే ఉంటుందండి. కాస్త పైన 3 ఎకరాలు ఉంటుంది. సేమ్ ఆ 3 ఎకరాలు కూడా ఈ విధంగానే ఉంటుందండి. 3 బోర్లు ఉన్నాయండి, అంటే 3 మోటార్లు ఉన్నాయి. ఈ ఉత్తరం వైపు గడ్డ ఉంటుందండి సైట్కి. ఆ గడ్డలో నుంచి మనకి వాటర్ అనేది వస్తూ ఉంటుంది. చుట్టూ కూడా సైట్ చుట్టూ కూడా ఫెన్సింగ్ వేసి ఉంటుందండి. ఏదైనా గెస్ట్ హౌస్ పర్పస్ అయితే మాత్రం చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. మంచి రోడ్డు సౌకర్యంతో మనకి 3 ఫేస్ విద్యుత్ సౌకర్యం కూడా ఉంటుందండి. సైట్ చుట్టూ కూడా మనకి టేకు మొక్కలు అనేవి వేయడం జరిగింది. మనకి ఈ సైట్ చుట్టూ కూడా రోడ్డు అనేది ఈ విధంగానే ఉంటుంది. 70-75% అనేది రోడ్డు ఉంటుంది సైట్కి. రోడ్డును ఆనుకునే ఉంటుందండి. టోటల్ మనకి రోడ్డుని ఆనుకునే ఉంటుంది. ఇదేనండి సైట్ వచ్చేసి 11 ఎకరాలు. ఎకరం ధర వచ్చి 26 లక్షల రూపాయలు ఫైనల్ చెప్తున్నారండి. ఎకరం ధర వచ్చి 26 లక్షల రూపాయలు ఫైనల్ చెప్తున్నారు. మనకి రోడ్డుకి ఆనుకునే ఉంటుందని మనం చెప్పవచ్చు. రోడ్ ఫేసింగ్ మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. సైట్ చుట్టూ ఫెన్సింగు, కొబ్బరి మొక్క తోట అండి. ఈ సైట్లో అనేక రకమైన పండ్ల తోటలు వేశారండి. మనం చూద్దాం వీడియోలో ముందు ముందుకి. 11 ఎకరాలు, ఎకరం ధర వచ్చి 26 లక్షలు ఫైనల్లే చెప్తున్నారు. 3 ఫేస్ కరెంట్ ఉంది. బోర్లు ఏదైనా తీసుకున్నట్లయితే 100 అడుగుల్లో 2 ఇంచీల వాటర్ అనేది ఖచ్చితంగా వస్తుందండి. 100 అడుగుల్లో మనకి 2 ఇంచీల వాటర్ అనేది ఖచ్చితంగా వస్తుంది. మొక్క అయితే మాత్రం కొబ్బరి మొక్క చాలా బాగుందండి. మనకి సైట్లో వచ్చేసరికి జామ, అలాగే తైవాన్ జామ, అలాగే మనకి మామిడి, సపోటా ఇలాంటివి అనేక పండ్లు తోటలు అనేవి మనకి వేయడం జరిగిందండి అంతర పంటగా. నాకైతే సైట్ అయితే చాలా చాలా బాగా నచ్చింది. మీరు చూడొచ్చు, వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఇది మనకి షెడ్ ఉందండి, 2 రూములు ఉన్నాయి మనకి వచ్చి ఉండడం కొరకు. ఇది వాటర్ కుండీ అండి. వాటర్ అనేది మనకి పట్టుకొని కుండీలు పట్టుకోవడానికి ఉన్నదండి. వాటర్ అనేది బాగానే ఉంది. గట్లు అంట గట్లు ఏవైతే ఉంటాయో గట్ల మధ్యలో మనకి టేకు మొక్కలు అనేవి వేయడం జరిగింది. ఇదేనండి మన కనుచూపు మేర కనిపించిందంతా సైటు. 8 ఎకరాలు ప్లస్ 3, రోడ్ ఆపోజిట్లో ఉంటుంది 3, ఇది 8, మొత్తం 11 ఎకరాలు. ఎకరం ధర వచ్చి ఫైనల్గా 26 లక్షల రూపాయలు ఫైనల్లేనండి వాళ్ళు చెప్పడం. జామ వేసారండి అంతర పంటగా. ఎక్కడికక్కడ డ్రిప్ అనేది ఉంది. డ్రిప్ అనేది ఎక్కడికక్కడ డ్రిప్ అనేది ఉందండి. ఇది మెయిన్ రోడ్కి వచ్చేసరికి మనకి 4 km వస్తుందండి. డబుల్ రోడ్డుకి వచ్చేసరికి 4 km వస్తుంది. సైట్ అయితే మాత్రం నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. స్టెప్ బై స్టెప్ ఉంది మొత్తం. మనకి ఈ 8 ఎకరాలు కూడా స్టెప్ బై స్టెప్ ఉందండి సైట్ వచ్చేసరికి. ఎక్కడికక్కడ డ్రిప్ అనేది మనకి వేయడం జరిగింది. మామిడి, అలాగే జామ, అలాగే పండ్ల తోటలన్నీ కూడా మనకి వేయడం జరిగిందండి ఈ సైట్లో. గెస్ట్ హౌస్ పర్పస్ అయితే చాలా బాగుంటుందండి. దీనికి ఆనుకొని గడ్డ అనేది ఉంది. ఈ సైట్కి మనకి 2 రోడ్లు వస్తాయండి. ఈ సైట్కి వచ్చేసరికి మనకి 2 రోడ్లు అనేవి వస్తుంది. ఇది ఒక విలేజ్కి ఆనుకొని ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. సైట్ అయితే మాత్రం చాలా బాగుందండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, మీరు చాట్ చేసినట్లయితే మీకు పూర్తి వివరాలు అందించగలను.